Ozone day. మరి ఆ సందర్భంగా ఇక్కడ ఒక చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, సో మరి ఎవరైతే స్టీల్ ప్లేట్ తెచ్చుకున్నారో ఆ స్టీల్ ప్లేట్ తెచ్చుకున్న మహానుభావులకి మన పోచంపల్లి నేతన్నలు నేసినటువంటి ఒక చేనేత శాల్వాతో సన్మానించడం జరుగుతూ ఉంది. అందరూ మనసులో చప్పట్లు కొట్టండి సార్.
రోజు ఇక్కడ అదే.
ఇక్కడ madam.
Thank you, thank you sir, Suresh sir.
Thank you sir. ఇట్లా మీ స్ఫూర్తి ఇంకా ఇంతింతై ఒట్టుడింతై అన్నట్టుగా మొత్తం ఎక్కడ టీచర్ లేడికి పోయినా స్టీల్ ప్లేట్ పెట్టుకున్నట్టే ఈయన టీచర్ అని చెప్పేసి అట్లాంటి స్థాయికి మనందరం ఇది కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you sir నాకు అవకాశం ఇచ్చినందుకు. సో మరి మనం పర్యావరణ పరిరక్షణ అనేది అది ఒక నినాదం లాగా కాకుండా జీవన విధానం లాగా చేసుకోవాలి అని చెప్పేసి ఒక ప్రకృతి ప్రేమికుడిగా గతంలో ఉద్యోగం చేస్తూ తీరిక సమయాలలో చేసేవాడిని. కానీ నాకేమనిపించిందంటే వెనకటికి ఒక మోటు సామెత ఉండేది, ఇల్లు తగలబడి ఒకడు ఏడుస్తుంటే సుట్ట కాల్చుకోవడానికి నిప్పుందా అని అడిగినట్టు. సో నేను ఈ భూమండలానికి, భూమి అనేటటువంటి నా ఇంటికి కాలుష్యం అనేటటువంటి నిప్పు అంటుకుంటే నేను తీరిక సమయాలల్లా పర్యావరణం కోసం పనిచేస్తా అంటే కొంచెం నాకే వినడానికి ఎలానో అనిపించింది. సో మరి 2017లో నా యొక్క ఉద్యోగానికి రాజీనామా చేసి, సో అప్పటి నుంచి పూర్తి సమయంగా ప్రకృతి కోసం పనిచేస్తా ఉన్నాను. గత 15 సంవత్సరాల నుంచి పర్యావరణం కోసం పనిచేస్తా ఉన్నాను. సో మరి ఈరోజు ఏదైతే డిజిటల్ లిటరసీ, డిజిటల్ ట్రైనింగ్లో భాగంగా దాదాపుగా 200 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాళ్ళు ఇక్కడ ట్రైనింగ్కి రావడం జరిగింది. మరి అందులో కొంతమంది మేము స్టీల్ ప్లేట్ తెచ్చుకుంటామని చెప్పేసి వారు తెచ్చుకోవడం జరిగింది. సో మరి ఈరోజు అలా స్టీల్ ప్లేట్ తెచ్చుకున్న వాళ్ళందరికీ టీ గ్లాస్ కూడా తెచ్చుకున్న వాళ్ళకి సన్మానం చేయడం జరుగుతూ ఉంది. సో భవిష్యత్తులో ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రయత్నం చేసి ఈ సమాజానికి ఆదర్శంగా ఉండాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాను. అందరికీ ఓజోన్ డే సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఈరోజు నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, అందరు భూమిని తల్లి అనమంటారు, భూతల్లి అంటారు, కానీ భూమిని తల్లి అనకండి. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రులను చూసే వాళ్ళు లేరు. సో పాటలు పాడతారు, తల్లి మీద తండ్రి మీద పాటలు పాడతారు, ఉపన్యాసాలు ఇస్తారు, కొటేషన్లు పెడతారు, కానీ అది కాదు. కాబట్టి మనం ఏం చేద్దామంటే నేచర్ని, భూమిని పిల్లలు అనుకుందాం. పిల్లలైతే వాడు 10 సార్లు దొడ్డికి పోని మంచిగా చిచ్చి కన్నా పొన్న అని చెప్పేసి కడిగి లంగోటాలు వేసి, కాకపోతే ఈ మధ్యన డైపర్లు వేసి ముక్కు మూసుకొని అవతలేస్తా ఉన్నారు. కానీ ఎంత చేసినా కూడా బిడ్డ పెళ్ళి అయినాక మళ్ళీ మనవడికి మనవరాలికి అట్లా చేస్తూనే ఉంటారు. కాబట్టి ప్రకృతిని కూడా మనం పిల్లలు అనుకొని పని చేద్దామని చెప్పేసి చెప్తా ఉన్నాను. అందరికీ కూడా ఈరోజు ఈ గోషిగాన్ని ఇక్కడ నా మాట్లాడడానికి అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. వాలంటీర్గా రావాలి. ఎవరైతే టీ గ్లాస్ తెచ్చుకున్నారో, ఎవరైతే ప్లేట్ తెచ్చుకున్నారో వాళ్ళందరూ కూడా వాలంటీర్గా రావాలి. మీరు మొఖమాట పడి అయ్యో ఎందుకు ఈ సన్మానం అనేది అనుకోవద్దు. ఇది నలుగురికి తెలవాల్సినటువంటి అంశం.
Thank you.
అట్లాంటివి కూడా నిషేధించడం మ్యాక్సిమం తాగం. ఎవరన్నా ఇక తప్పనిసరి ఎవరన్నా వస్తే మాత్రం అప్పటికప్పుడు పెట్టడం కింద జరుగుతుంది. ఇది నేను కొద్దిగా చెప్పాలంటే, నిజాన్ని చెప్పాలంటే సురేష్ గుప్తా నాకు దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి పరిచయం. బ్యాంకులో ఉన్నప్పుడు చూసిన, అప్పుడు ఏదో సాయంత్రం పూట ఉదయం పూట అట్లా చేస్తుండేవాడు. 2017 నుంచి కంప్లీట్గా ఎక్కువ ముఖ్యంగా నాకు అటాచ్ ఎప్పుడైపోయిందంటే కరోనా టైంలో. కరోనా టైంలో అందరు ఇబ్బంది పడుతున్న టైంలో కూడా ఎవరికి ఆపద ఉందన్నా కూడా సురేష్ గుప్తా అక్కడికి వెళ్ళి ఆయన ప్రాణానికైనా తెగించేసి వాళ్ళని అంబులెన్స్ ద్వారా కానీ, లేకపోతే వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన ఏదన్నా నీడ్ గ్రాసరీ నీడ్స్ కానీ అట్లాంటి మొత్తం కూడా అందించేవాడు. అది కొద్దిగా నాకు ఇన్స్పిరేషన్గా మాత్రం పనిచేసింది. కాబట్టి ఈ ప్లాస్టిక్ యూసేజ్ అనేది మేము కూడా ఒక 2-3 సంవత్సరాల నుంచి కంప్లీట్గా తగ్గించేసినాం. దాంతో అది ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు అనుకోకుండా యాక్సిడెంటల్గా ఇది జరిగింది. నేను సన్మానం చేస్తాను అనుకుంటే తీసుకొని రాకపోదును, కాకపోతే యాక్సిడెంటల్ జరిగింది.
మేడం రండి మేడం.
సరే, ఈ ప్రయత్నం చేస్తున్న సురేష్ గుప్తా గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నా. మనందరం కూడా పాటించి మన వంతుగా ఎవరికి వాళ్ళు చేసినట్టయితే ఈ భూమాత ఇప్పుడే చెప్పింది సార్ పిల్లలు అని, మనం పిల్లల్ని ఎంత కేర్గా చూస్తామో మనం భూమాతను అంత కేర్గా చూస్తే అది మనకు తిరిగి అంత మంచిగా ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి మనం అంతా ఆ విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సురేష్ గుప్తా గారికి మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
చేనేత బట్టలు తెచ్చుకున్న వాళ్ళు ఎవరున్నారు? చేనేత బట్టలు మేడం రండి మేడం, మీరు సన్మానం చేయండి. ఒకసారి అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you madam, thank you very much. Steel plant
చేసిన లేరు కదా, ఒకప్పుడు చేసిన చాలా మంది.
చాలా పేర్లు ఉంటాయి.
మళ్ళీ రాసిన సురేష్ గారు.